Goat life ఆడు జీవితం. నజీబ్ అనే వ్యక్తి 1990 దశకంలో ఉపాధి కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిన నిజ జీవిత కథ ఆధారంగా ఈ సినిమా తీయబడింది. మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్, అమలాపాల్ హీరో హీరోయిన్లుగా నటించడం జరిగింది. పృథ్వీరాజ్ ఈ పాత్రని ప్రాణం పెట్టి నటించడం చెప్పొచ్చు. పృథ్వీరాజ్ సుకుమారన్ యొక్క బాడీ ట్రాన్స్ఫర్మేషన్ నిజంగా ఒక అద్భుతం అని చెప్పవచ్చు. సినిమా చాలా స్లోగా ఉన్నా కానీ స్క్రీన్ ప్లే ఒక అద్భుతం అని చెప్పవచ్చు. డైరెక్టర్ ప్లెసీ అద్భుతమైన స్క్రీన్ ప్లేతో కథను నడిపించాడని చెప్పవచ్చు. మొత్తానికి ఈ సినిమా ఒక అవార్డు విన్నింగ్ సినిమాగా నిలుస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. అరబ్ కంట్రీస్కి వెళ్ళి హిందీ, ఇంగ్లీష్ అనేటువంటి ఒక వ్యక్తి ఎటువంటి ఇబ్బందులు బాధలు పడ్డాడో ఈ సినిమాలో అద్భుతమైన నటనతో పృథ్వీరాజ్ సుకుమారన్ మెప్పించాడని చెప్పుకోవచ్చు. నిజంగా ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ తన యొక్క నటనతో అందరినీ మెప్పించాడని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి ఎట్టి పరిస్థితుల్లోనూ అవార్డు వస్తుందని అందరం ఆశిద్దాం.